మీ వయసు?
80.
80 సంవత్సరాలు. ఇప్పుడు ఈ మామగారి పళ్ళు చిగుళ్ళు చూపిస్తాను రండి. సో ఇది పైదవడ అన్నమాట. మీరు చూసినట్లయితే పళ్ళు కానీ గమ్స్ కానీ చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇది పై దవడ, ఇది కింద దవడ. మా అమ్మగారికి అసలు యాక్చువల్లీ స్కాన్ కూడా అవసరం లేదు. నేను ఎందుకు తీసాను అంటే వీడియో కోసమే తీసాను. సో ఈ పన్ను కూడా ఎందుకు పోయింది అంటే పాత రోజుల్లో వాళ్ళకి దంతవైద్యం ఇంత అందుబాటులో లేక చిన్నగా పుచ్చ ఏర్పడితే దాన్ని తీర్చేసుకోవడం జరిగిందనమాట. సో మామగారు చెప్పండి, అసలు ఏం టిప్స్ వాడాలి ఇంత ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే?
నేనేం వాడినా మామూలుగాను.
ఏం వాడరా అసలు? ఏమైనా ఏదో ఉంటాయి కదా చిట్కాలు, ఇంటి చిట్కాలు అట్లాగా.
ఉప్పు వేడి నీళ్ళలో ఉప్పు వేసి కొంచెం నోట్లో పోసుకుని ఒక 5 నిమిషాలు పుక్కులు పెట్టి ఊసేస్తూ ఉంటా.
అంతే. అమ్మగారు చెప్పినట్టు 60 to 70% of the dental problems అనేది సింపుల్ బ్రషింగ్, అట్లానే తిన్న వెంటనే ఆహారాన్ని పుక్కిలించడం, ఇలాంటివి చేయడం వల్ల మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయొచ్చు. ఆ రిమైనింగ్ 30% కూడా ఇయర్లీ వన్స్ ఒకసారి డెంటిస్ట్ని కలిసారనుకోండి, డెంటల్ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చులు కూడా ఆల్మోస్ట్ తగ్గించవచ్చు.